హాయ్ అండి, welcome to Ananthapur lo noorjahan akka. ఎలా ఉన్నారండి అందరూ? ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి. మా ఇంట కూడా చిన్న సెలబ్రేషన్ అనమాట. మా పిన్నమ్మ వాళ్ళ ఫ్యామిలీ అంతా వచ్చారు. ఈరోజు నేను చికెన్ అండ్ Pulav, bhaji, raita, jamun ఇలా చేసామన్నమాట. ఇవి చికెన్ అండి. నేను ఇలాగ బాగా ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు అన్నీ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర ఇలా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. టమాటాలు, మసాలా ఎంత వేగితే అంత టేస్ట్ వస్తాయండి. సాల్ట్ వేసుకొని బాగా మగ్గించుకున్నాం అనమాట. టమాటాలు మెత్తగా అవ్వాలి. నేను నా ఛానల్లో, అంటే నాకు ఇంకొక ఛానల్ ఉందండి, మమకారపు రుచులు అని ఒక ఛానల్ ఉంది. అందులో ప్రతిదీ కూడా నేను పోస్ట్ చేశానండి. ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి నా ఛానల్ని, మమకారపు రుచులు. అందులో అన్ని వంటలు ఉంటాయన్నమాట. చికెన్ దమ్ బిర్యానీ, ఇలా కుండ బిర్యానీ, Pulav అన్నీ ఈజీగా కొత్త పిల్లలు కూడా నేర్చుకునే విధంగా ఉంటాయన్నమాట. ఈజీగా అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే అలా చేసి ఉంటాను. ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి నా ఛానల్ని. ఇలాగ మసాలా అంతా బాగా వేగాలన్నమాట. అప్పుడే చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్నాము. ఇదంతా ఒకసారి కలుపుకొని నీళ్లు వేయకుండానే బాగా మగ్గించుకోవాలన్నమాట. పీసు కనీసము ఒక 30-40% ఉడికించుకోవాలి వాటర్ వేయకనే. ఇందులో వాటర్ వస్తాయి కదండి, వాటితోనే ఉడుకుతుందన్నమాట చికెను. తర్వాత పచ్చిమిర్చి, సాల్ట్ అలా అన్నీ వేసుకోవాలి. ఇది కూడా బాగా వేగిన తర్వాత మనం మసాలా మిగతా వేసుకోవాలన్నమాట. కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా ఇలాంటివన్నీ వేసుకోవాలన్నమాట. కాస్త మిరియాల పొడి అండి చివర్లో. ఇదంతా ఉడికిన తర్వాత మిరియాల పొడి,
క్లైమాక్స్లో ఇంకా
నిమ్మరసం, ఒక నిమ్మరసం వేసుకున్నాం అనుకోండి ఒక కాయ అంతా బాగుంటుంది టేస్ట్. టేస్ట్ కొంచెం సాల్ట్ తగ్గింటే అది రెడీ అయిపోయిన తర్వాత బాజీ చేసామండి, gongura బాజీ అంటాం కదా అది. తర్వాత పలావ్కి 3 కేజీలు రైస్ వండామన్నమాట. దీంట్లోకి చెక్క, లవంగ, ఇలాచీ, మరాఠీ మొగ్గ, జాపత్రి, అనాస ఇవన్నీ వేసేసాం. అన్నీ వేసిన తర్వాత ఉల్లిపాయలు, మెంతికూర ఇలా వేసుకోవాలి. బాగా ఇలా ఫ్రై అవ్వాలండి ఆనియన్స్, అప్పుడే రైస్కి టేస్ట్ వస్తుంది. ఫ్రై అయిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ పేస్ట్, తర్వాత టమాటాలు ఇలా ఒక్కొక్కటిగా అన్నీ వేసుకుంటే టమాటా బాగా మగ్గాలండి పలావ్కి, ఆయిల్లోనే బాగా మగ్గాలన్నమాట. తర్వాత కొత్తిమీర పడితేనే అండి టేస్ట్ కర్రీకైనా కూడా. ఇలా అన్నీ బాగా ఆయిల్లోనే మెత్తగా అయిపోవాలన్నమాట. మీకు అడుగు అంటుతుంది అనిపిస్తే కాస్త ఒక అర టీ గ్లాస్ అంత వాటర్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, ఎక్కువ వాటర్ వేయకోకుండా. తర్వాత పచ్చిమిర్చి వేసేసాను. అది కూడా అయిన తర్వాత కారం, జస్ట్ కారం, గరం మసాలా, చికెన్ మసాలా కూడా వేసాము. ఇదంతా వేయిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలన్నమాట. అంటే 3 సేర్లు, ఒక గ్లాస్ అనుకో 2 గ్లాసుల నీళ్ళు, ఆ విధంగా నాకు 3 సేర్లకి 6 సేర్ల నీళ్ళు వేసాను అనమాట.
అవి తెల్లకాగాలన్నమాట. ఉప్పు చూసుకోవాలి, కాస్త ఉప్పుగా ఉండాలన్నమాట. వాటరు రైస్ వేసేటప్పటికి సరిపోతుంది. చూడండి ఈ విధంగా అయిపోయింది. అవి బాగా ఎసురు కాగిన వెంటనే రైస్ వేసేసుకున్నాం. 15 మినిట్స్ బాగా హైలో, పెద్ద స్టవ్ అనమాట అది. తర్వాత ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నామంటే రైస్ రెడీ అనమాట. తొందరగా అవుతున్నదండి, అందుకే పెద్ద స్టవ్ తీసుకొని పెట్టేశాను. తర్వాత పైన కూడా ఇంకొద్ది కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగుంటుంది. కలిపేసాం. రెండు రెడీ అయిపోయినాయండి. చికెన్ కూడా, Chicken curry అయిపోతుంది. dalchar అండి, dalchar అంటాం కదా మన శనగపప్పు వంకాయలు అన్నీ ఫస్ట్ ఉడికించేసుకొని తర్వాత మసాలాలు వేయించిన తర్వాత చింతపండు వాటర్ వేసుకొని ఉడికించుకొని తీసుకోవడమే. అలా Chicken pulao, raita and gongura bhaji, jamun కూడా చేసాము. ఇలా అన్నీ చేసుకొని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నామండి. మా పిన్నమ్మ, మా చిన్నాన్న, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరితోటి హ్యాపీగా స్పెండ్ చేసాము ఈరోజు. బాగుంటుంది కదండి ఏదైనా పండగ ఇలా వచ్చినప్పుడు అందరూ కలిస్తే. ఎప్పుడు మన ఇంట్లో మనమే తిని అలా ఉంటే బాగుండదు. అప్పుడు మనం వెళ్ళాలి, వేరే వాళ్ళు మన ఇంటికి వస్తూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. మా తమ్ముని భార్య అండ్ ఆ అమ్మాయి అయితే ఫ్రెండ్ అనమాట. మా చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు, అంత గ్యాంగ్ అనమాట. ఇక్కడ మా పిల్లలు అందరూ ఉన్నాము. అందరూ కలిసి నవ్వుతూ హ్యాపీగా భోంచేసామండి. మీరు మీ రోజు మీరేమో వెజ్, మేమేమో నాన్ వెజ్ అనమాట. మా ఇంట్లో ఎప్పుడు అందరూ నాన్ వెజ్జే కదండి. ఏ పండగ అయినా వచ్చిందంటే నాన్ వెజ్ తింటారు. అది తృప్తి అనమాట వీళ్ళకి నాన్ వెజ్ తింటే. నేనైతే తిన్నండి, నాకు అలవాట్లేదు. అందుకే నేను gongura raita పెట్టుకున్నాను. ఇది నేను ఉలిమెల్ల పార్క్ వెళ్ళామండి పులివెందుల్లో. అది చూసుకుంటూ అందరూ కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా భోంచేసాం. అది కూడా మమకారపు రుచుల్లో పోస్ట్ చేశానండి నేను, ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. ఉలిమెల్ల పార్క్ అని చాలా బాగుందండి అక్కడ వాతావరణం. ఇది వచ్చేసి మా చెల్లెలు, చిన్న చెల్లెలు వాళ్ళ ఇద్దరు పిల్లలు అనమాట వీళ్ళు. ఇది చూడండి, పుష్ప తగ్గేది లేదంటుంది పొంద. చెప్పమ్మా అంటే చాలా డైలాగ్, అమ్మో అది కట్ చేస్తా మేక పీకంటుందో, తగ్గేది లేదంటుంది, అర్థం కాదు అది. ఇది వచ్చేసి మా తమ్ముని పాప అనమాట. చాలా క్యూట్ క్యూట్గా ఉంటుంది ఇది. ఈమేమో సాంగ్ ఉంది కదా ఇప్పుడు వచ్చిన వెంకటేష్ గారి సాంగ్, ఆ సాంగ్ అంటే వాళ్ళు ఇష్టం ఆమెకు, అది పెట్టిస్తేనే చక్కగా తింటుంది అన్నము. ఇది వచ్చి సనా, నా షార్ట్లో అమ్మాయిని చాలాసార్లు చూసే ఉంటారు మీరు, వాళ్ళే అనమాట. సనా వాళ్ళ పిన్నమ్మ, వాళ్ళ అవ్వ, వాళ్ళ తాత, వీళ్ళందరూ తెలిసిన వాళ్ళకి చెప్తున్నా. ఇది వచ్చి అక్కడే అండి మేము ఒకసారి అంతా కలిసి వెళ్ళి పులిమెల్ల పార్కులో చాలా బాగా ఎంజాయ్ చేసాం. అంటే సమ్మర్కి హాలిడేస్ వెళ్ళినప్పుడు అది చూసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ తినేసాం. నాకు ఇలా ఇష్టం అండి అందరితో కలిసి ఉండడం. ఈ అమ్మాయి కూడా నా షార్ట్లో చూసి ఉంటారు మీరు.
అలా సందర్శనగా చూడండి అమ్మాయి ఎంత క్యూట్గా ఉందో. హాయ్ చెప్పు అంటే హాయ్ చెప్తూ చూసి నవ్వుతూ ఉంది. చాలా క్యూట్గా ఉంటుంది అది. తర్వాత ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వాళ్ళందరితోటి మా హస్బెండ్ చూడండి వీళ్ళిద్దరు. తర్వాత తిన్న తర్వాత అరిగేలాగా తిన్నాం కదండి. తర్వాత డ్యాన్సులు, పిల్లలు అంతా డ్యాన్సర్స్ పూనారనమాట అందరికీ. తర్వాత ఏదో జస్ట్ అండి ఫన్ కోసం అలా స్టెప్లు అనమాట. తర్వాత వీళ్ళ సిస్టర్స్ అండి, అంటే మా చిన్న చెల్లెలు సిస్టర్స్ వీళ్ళు, వాళ్ళ పిల్లలు వాళ్ళిద్దరు. తర్వాత మా పెద్ద సిస్టర్ పిల్లలు వీళ్ళిద్దరు. తర్వాత నా పిల్లలు ఇద్దరు. అలా తీసాం సరదాగా. వీళ్ళు మా చెల్లెలు వాళ్ళిద్దరు. ఇక నాకు ఎవరు అక్క చెల్లెలు లేరండి, వాళ్ళే అక్క చెల్లెలు అనుకొని నేను ముగ్గురు వాళ్ళతోటి. నాకు ముగ్గురు అన్నయ్యలు, అక్క చెల్లెలు లేరు ఈ విధంగా అనమాట. వాళ్ళే నాకు చెల్లెళ్ళు. నా తర్వాత కొన్ని పిక్స్ దిగామండి. ఇలా జరిగిందండి మా ఇంట్లో. మీ ఇంట్లో ఎలా జరిగిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంతసేపు చూసినందుకు thanks for watching.